ట్రంప్ బెదిరింపులకు భారత్ తలొగ్గదు. తక్కువ ధరకే లభిస్తున్నందున రష్యా చమురే కొనుగోలు చేస్తామన్న కేంద్రం. దేశీయ ధరల తగ్గింపు, యూరప్ సరఫరాలతో లాభాలే లాభాలంటున్నాయి ప్రభుత్వ వర్గాలు. ఢిల్లీ ఎన్నికల కమిషన్ కార్యాలయంలో నేడు కీలక సమావేశం. మధ్యాహ్నం 3 గంటలకు రాజకీయ పార్టీల నేతలతో సమావేశమయ్యే ఈసీ ఎన్నికల సంస్కరణలు, ప్రవర్తనా నియమాలు, అభ్యర్థనలపై చర్చించనుంది. Telangana లో కాళేశ్వరం ప్రాజెక్టుపై అసెంబ్లీలో ప్రత్యేక సమావేశాలు. కానీ కీలక ప్రశ్న ఏంటంటే ఈసారి కేసీఆర్ హాజరవుతారా? గతంలో చర్చలకు దూరంగా ఉన్న ఆయన ఈసారి వస్తారా లేక మళ్లీ నేరుగా వెళ్లిపోతారా అనే చర్చ రాజకీయంగా హీట్ పెంచుతుంది. కాళేశ్వరం వివాదంపై బీఆర్ఎస్ కౌంటర్ స్టార్ట్. ఈ రోజు హరీష్ రావు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ సిద్ధం. ప్రాజెక్టుపై నిజాలు ప్రజల్లోకి తీసుకెళ్లనున్న బీఆర్ఎస్. అమరావతిలో కొత్త చారిత్రక అధ్యాయం. కృష్ణానదీ తీరాన 250 ఎకరాల్లో కల్చర్ డిస్ట్రిక్ట్ కు చంద్రబాబు గ్రీన్ సిగ్నల్. రాజధాని అభివృద్ధిలో మరో కీలక అడుగు. Revanth Reddy Chanakya mind game start అయింది. కాళేశ్వరం రిపోర్టుపై అసెంబ్లీలో చర్చకి ప్లాన్. కక్ష సాధింపు అనిపించకుండా ప్రత్యర్థులపై క్రిమినల్ చర్యలకు వ్యూహం సిద్ధం. బీఆర్ఎస్ ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్న CM Revanth slow and steady దెబ్బకి కేసీఆర్, హరీష్ రావు షాక్. మీ బండికి ఇన్సూరెన్స్ ఉందా? లేదంటే జరిమానా జాగ్రత్త. ఇన్సూరెన్స్ లేని వాహనాలకు కేంద్రం భారీ ఫైన్ ప్లాన్ చేస్తుంది. మొదటిసారి 3 రెట్లు, ఆ తర్వాత 5 రెట్లు జరిమానా. అంతేకాదు 55 ఏళ్లు పైబడిన వారికి మళ్లీ డ్రైవింగ్ టెస్ట్ తప్పదట. కాళేశ్వరం కుంభకోణంపై బాంబు పేలినట్లే. ఘోష్ కమిటీ నివేదిక ప్రకారం కేసీఆర్, హరీష్ రావు, ఈటల సహా పలువురు పెద్దలపై తీవ్ర ఆరోపణలు. 17,000 కోట్ల పనుల్లో భారీ లోపాలు. విచారణ కొనసాగుతోంది. సినీ కార్మికులు 30% వేతనాల పెంపు కోరుతుండగా నిర్మాతలు అసాధ్యమంటున్నారు. డిమాండ్లకు ఒప్పుకుంటేనే షూటింగ్స్ కు వస్తామంటూ కార్మికుల హెచ్చరిక. ఫిలిం ఛాంబర్ మాత్రం బెదిరింపులకు లొంగమంటూ కొత్త సిబ్బందితో షూటింగ్ చేస్తామంటుంది. నేడు ఉదయం కీలక భేటీతో పరిణామాలు మారే అవకాశం. ఇంజనీరింగ్ రెండో విడత సీట్ల కేటాయింపు వాయిదా. ఏపీలో 10వ తరగతి, Telangana లో ఇంటర్ చదివిన విద్యార్థుల స్థానిక హక్కులపై హైకోర్టు ఆదేశాల నేపథ్యంలో సాంకేతిక విద్యాశాఖ కౌన్సిలింగ్ నిలిపివేసింది. స్థానిక, స్థానికేతర రిజర్వేషన్ల విషయంలో స్పష్టత రావాల్సిందిగా మంగళవారం హైకోర్టులో పిటిషన్ వేయనుంది. వచ్చే ఏడాది నుంచి పాన్ 2.0 సేవలు. ఆదాయపు పన్ను శాఖ పాన్ 2.0 ప్రాజెక్టు పనులు అమలు చేయబోతుంది. పాన్ జారీ, సవరణ, ఆధార్ లింకింగ్ వంటి సేవలు ఆల్ ఇన్ వన్ ప్లాట్ఫామ్లో అందించనున్న IT శాఖ ఈ బాధ్యతను LEI mind లిమిటెడ్కు అప్పగించింది. 17,000 కోట్ల రూపాయల మోసం కేసులో అనిల్ అంబానీకి ఈడీ నోటీసులు జారీ చేసింది. మంగళవారం రిలయన్స్ గ్రూప్ చైర్మన్ ఈడీ ఎదుట హాజరయ్యారు. ఆర్థిక అక్రమాలపై విచారణ వేగంగా సాగుతోంది. ఆగస్టు 15 నుంచి ఏపీలో స్త్రీ శక్తి పథకం ప్రారంభం. రాష్ట్ర వ్యాప్తంగా 6,700 బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం. ఆధార్ లేదా ఓటర్ ఐడి చూపిస్తే చాలు, ఎక్కడికైనా ఫ్రీగా వెళ్లొచ్చు. ప్రభుత్వం 1,950 కోట్లు ఖర్చు చేయనుంది. షాద్నగర్లో 13 అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్టాపన అంగరంగ వైభవంగా జరిగింది. ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్, మాజీ ఎమ్మెల్యే బక్కని నరసింహులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ కమిటీ నేతలు ప్రజాప్రతినిధులను సన్మానించారు.
ఏపీలో రోడ్డు ప్రమాదాల నివారణకు స్పెషల్ డ్రైవ్ చేపట్టనున్నట్టు డీజీపీ హరీష్ కుమార్ గుప్తా తెలిపారు. డ్రంక్ అండ్ డ్రైవ్ నుంచి హెల్మెట్ లేని ప్రయాణాల వరకు ప్రత్యేక తనిఖీలు నిర్వహిస్తామని చెప్పారు. 25 నుంచి బ్లాక్ స్పాట్లను గుర్తించేందుకు ప్రత్యేక దృష్టి సారించనున్నట్టు వెల్లడించారు. ఢిల్లీలో పార్లమెంట్ ఆవరణను కాంగ్రెస్ ఎంపీలు ప్రకంపింపజేశారు. బీసీ రిజర్వేషన్ల బిల్లును వెంటనే ఆమోదించాలని డిమాండ్ చేస్తూ Telangana కాంగ్రెస్ ఎంపీలు ప్లకార్డులతో నినాదాలు చేస్తూ ధర్నాకు దిగారు. Telangana ఫోన్ ట్యాపింగ్ కేసులో సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ప్రభాకర్ రావు బెయిల్ రద్దు చేయాలని ప్రభుత్వ పిటిషన్పై వాయిదా కోరిన లాయర్ అభ్యర్థనను ఆధారంగా తీసుకుని తదుపరి విచారణను ఈ నెల 25కు వాయిదా వేసింది. చంద్రబాబు పాలనలో కలియుగ రాజకీయాలు కొనసాగుతున్నాయని వ్యాఖ్యానించిన జగన్ న్యాయవాదులు పార్టీకి ఎంతో మద్దతుగా ఉన్నారని ప్రశంసించారు. న్యాయవాదులుగా వారు పోషిస్తున్న పాత్ర అభినందనీయం అంటూ వారి సేవలను పార్టీ ఎప్పటికీ మర్చిపోదని అన్నారు. సివిల్ వివాదాన్ని క్రిమినల్ కేసుగా మార్చడాన్ని సుప్రీంకోర్టు తీవ్రంగా తప్పుపట్టింది. అలహాబాద్ హైకోర్టు తీర్పులో స్పష్టమైన తప్పిదాలున్నాయని సుప్రీం వ్యాఖ్యానించింది. న్యాయపరంగా ఇది సరికాదని నచ్చజెప్పింది. అగరం ఫౌండేషన్ కి 15 ఏళ్లు పూర్తయిన వేళ హీరో సూర్య భావోద్వేగానికి లోనయ్యారు. ఫౌండేషన్ ద్వారా వైద్యులుగా మారిన 51 మంది విద్యార్థులను చూసి కన్నీటి పర్యంతమయ్యారు. ఇప్పటి వరకు 8,000 మందిని చదివించిన సూర్యకు నెటిజన్లు రియల్ హీరో నువ్వే అంటూ ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు ముందస్తు బెయిల్ రద్దుపై సుప్రీంకోర్టులో విచారణ వాయిదా పడింది. ప్రభాకర్ రావు ముందస్తు బెయిల్ను రద్దు చేయాలని Telangana ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్పై తదుపరి విచారణకి సమయం ఇచ్చింది. దేశంలో అత్యధికంగా బిచ్చగాళ్లున్న రాష్ట్రం పశ్చిమ బెంగాలే. 2011 జనగణన ప్రకారం 81,000 మందికి పైగా అక్కడ భిక్షాటన చేస్తున్నారు. ఉత్తరప్రదేశ్లో 65,000కు పైగా ఉండగా ఆంధ్రప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో కూడా పరిస్థితి గంభీరంగానే ఉంది. ఇవి ఆర్థిక పరిస్థితులకు అద్దం పట్టే గణాంకాలు. ఎస్పీసీఏ చైర్మన్ కు అధికారులు శుభాకాంక్షలు. Police complaints authority chairman B Shivashankar రావును డీజీపీ జితేందర్, రవి గుప్తా తదితరులు కలుసుకుని అభినందించారు. పోలీస్ సేవలపైన కీలక చర్చ జరిగింది. చిరంజీవి నివాసంలో సినీ నిర్మాతల సమావేశం ముగిసింది. కార్మికుల వేతనాల అంశంపై చర్చ జరిగినట్టు సి కళ్యాణ్ తెలిపారు. షూటింగ్లు ఆపొద్దని చెప్పగా 2-3 రోజుల్లో పరిష్కారం రాకపోతే తానే జోక్యం చేసుకుంటానని చిరంజీవి హామీ ఇచ్చినట్టు వెల్లడించారు.